హాయ్ అండి, బాగున్నారా? Maa inti ruchulu By A R B ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు వచ్చేసి సిరికూర చేస్తున్నానండి. సిరికూర అంటే తోటకూరలోనే రెండో రకం అనమాట సిరికూర. ఇది చాలా చాలా బాగుంటుంది, తోటకూర కంటే చాలా బాగుంటుంది. తోటకూరతో చేస్తున్నానండి నా స్టైల్లో. తోటకూరలో కావాల్సింది శనగబ్యాళ్ళు, మినబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, రెండు వచ్చేసి ఉల్లిగడ్డలండి, లావు ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు కాస్త ఎక్కువ వేస్తే బాగుంటుంది టేస్ట్. నూనె కాగిన తర్వాత శనగబ్యాళ్ళు వచ్చేసి ఒక స్పూను, మినబ్యాలు ఒక స్పూన్ తీసుకున్నానండి. ఎందుకంటే అవి వేగితే చాలా చాలా టేస్ట్ బాగుంటాయి, పంటి కింద తగులుకుంటా టేస్ట్ టేస్టీగా ఉంటాయన్నమాట. నేను ఎక్కువ శనగబ్యాళ్ళు మినబ్యాళ్ళే ఇట్లా రోస్ట్ చేస్తూ ఉంటాను, బాగుంటుంది. ప్రతి దాంట్లో వేస్తుంటాను అనమాట, టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. అవి కాస్త ఎర్రగా ఎగిన తర్వాత ఉల్లిగడ్డలు వేస్తున్నాను. అది చూడండి చూపిస్తున్నాను అనమాట, ఎర్రగా వేగిందా లేదా అని. అట్లా ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేయండి. మా పాప వేస్తుంది ఉల్లిగడ్డలు. అవి వేసిన తర్వాత కాస్త కలపండి. కలిపి ఉప్పు ఉప్పు పసుపు వేసేయండి. కాస్త ఒక రెండు నిమిషాలు అట్లా ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత ఆకుకూర వేయండి. మా పాప నేను వేస్తా నేను వేస్తా అంటుంది అనమాట. మా పాప వేస్తుంది ఉప్పు. చాలా హెల్త్కి బాగుంటుందండి. హెల్త్ కళ్ళకు కానీ చిన్నపిల్లలకు కాస్త బాగా మనం ఓపికతో చేస్తే కనుక చాలా చాలా బాగుంటుంది. తోటకూర కంటే సిరికూర బాగుంటుంది అనమాట టేస్ట్. ఫ్రెష్గా ఉన్నదే తీసుకొని వేయండి, చాలా చాలా బాగుంటాయి. డెలివరీ అయిన వాళ్ళు ఆకుకూర తింటే పాలు బాగా పడతాయి కదా. ఈ సిరికూర అనేది చాలా చాలా విటమిన్స్ అవన్నీ ఉంటాయి కదా ఆకుకూరలో. నేను జొన్న రొట్టెలో చేస్తున్నాను అనమాట. మా పాపకు కూడా అలవాటు చేస్తున్నా జొన్న రొట్టె. మా పాపకి చాలా ఇష్టము జొన్న రొట్టె అంటే. తనే వేస్తుంది ఉప్పు, కారం. కారం అస్సలు తినదు మా పాపకి, అందుకని కారం వేయటం లేదండి. లాస్ట్కు మా కోసం అని వేసుకుంటాను. తనకు వేసి తను కారం అనేది అస్సలు టచ్ చేయదు. మా పాపకు త్రీ ఇయర్స్ అనమాట. కాస్త వేగిన తర్వాత మూత పెట్టేస్తున్నానండి. ఆకుకూర వేసి తను వేస్తుంది ఆకుకూర.
మా.
ప్లీజ్ సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి, ఒక లైక్ ఇవ్వండి.
ఎంతో కష్టపడి చేస్తున్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. ఆకుకూర వేసి కలిపెట్టి ఒక మూత పెట్టండి. అది దగ్గర అయిన తర్వాత అప్పుడు తీయాలన్నమాట. కలుపుతూనే ఉండాలి. దాంట్లోనే వాటర్ ఉంటుంది, మనం ఏం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దాంట్లోనే నీళ్ళు వస్తాయి. అది చూడండి ఎన్ని నీళ్ళు వస్తాయో ఆకుకూరలోనే. కాకపోతే ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకోండి, బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకుంటే బాగుంటుంది. అదిగో మా పాప రొట్టె వేస్తుంది చూడండి, జొన్న రొట్టె. నేను వేస్తానంటే వద్దు వద్దు నేను వేస్తానని వేస్తుంది. కాస్త దగ్గరకు అది చూడండి, ఇంకా నీళ్ళు ఉన్నాయి, నీళ్ళన్నీ ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత దగ్గర ఎల్లిపాయలు వేస్తున్నాను. నేను కారం వేయటం లేదండి, లాస్ట్కు మా కోసం వేసుకుంటాను. ఫస్ట్ పాప కోసము ధనియా పొడి వేస్తున్నా, పాప కోసం తీస్తున్నాను అనమాట. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఆకుకూరలు పెడితే చాలా చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. మా సైడ్ అయితే సిరికూర అంటాము. తోటకూరలో లాగానే ఉంటుంది. లాస్ట్కి మా పాపకు తీసి మా కోసం అని కారం వేసుకుంటున్నా. ఎక్కువ వేసుకోకూడదండి ఆకుకూరలో, కాస్త తగ్గించి వేసుకుంటేనే కాస్త బాగుంటుందన్నమాట. ఎక్కువ వేస్తే కారం కారం ఉంటుంది, టేస్ట్ అనేది మారిపోతుంది.